సిరియా ఎఫెక్ట్ వ్లాదిమిర్ పుతిన్పై పడుతుందా? సిరియాలోని రెండు బేస్లను రష్యా ఖాళీ చేస్తోందా? కరస్క్లో ఉక్రెయిన్ దూకుడు పెంచుతోందా? పశ్చిమ ఆసియా దేశం సిరియాలో ఐదున్నర దశాబ్దాల బాత్ పార్టీ పాలన ముగిసింది. ఈ ముస్లిం కంట్రీలో పదమూడేళ్లుగా తిరుగుబాటు దళాలు చేస్తున్న యుద్ధం ఆదివారంతో తెరపడింది. సిరియా రాజధాని డమస్కస్ను స్వాధీనం చేసుకున్నట్టు ఇస్లామిస్టు రెబల్ గ్రూపు ప్రకటించింది. అధ్యక్షుడు బషర్ అల్ అసద్ దేశం విడిచి పారిపోయాడు. అసద్కు శరణార్థిగా ఆశ్రయం కల్పిస్తున్నట్టు రష్యా తెలిపింది. అయితే పదకొండు రోజుల్లోనే సిరియాను రెబల్స్ స్వాధీనం చేసుకోవడం ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. వాస్తవానికి అలెప్పో నగరంపై దాడి జరిగిన తర్వాత కూడా రెబల్స్ సిరియాను స్వాధీనం చేసుకుంటారని ఎవరూ అంచనా వేయలేదు. అలెప్పోపై దాడి తర్వాత అసద్ బలగాలకు రష్యా అండగా దిగుతుందని, రెబల్స్ను అణచివేస్తారని ఊహించారు. ఈ సంఘర్షణలోకి అమెరికా, తుర్కియో, ఇజ్రాయెల్ ఎంట్రీ ఇస్తాయని భావించారు. అదే జరిగితే మళ్లీ పశ్చిమ ఆసియా యుద్ధ ఘంటికలు మోగిస్తుందన్న ఆందోళనలు వ్యక్తమయ్యాయి. కానీ సిరియాలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. శనివారం సాయంత్రమే డమస్కస్ను సొంతం చేసుకున్నట్టు రెబల్స్ ప్రకటించారు. డమస్కస్ను రెబల్స్ చుట్టుముట్టగానే అధ్యక్షుడు బషర్ అల్ అసద్ రహస్యంగా పారిపోయాడు. ఈ పరిణామాల నేపథ్యంలో ఉక్రెయిన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ కీలక వ్యాఖ్యలు చేసింది. రష్యాకు మిత్రదేశమైన సిరియాను అధ్యక్షుడు పుతిన్ కాపాడడంతో చేతులెత్తేశారని ఉక్రెయిన్ విదేశాంగ శాఖ ప్రతినిధి here he టైకీ తెలిపారు. రెండు చోట్ల పోరాడడం క్రెమ్లిన్కు సాధ్యం సిరియా విషయంలో నిరూపించిందని వెల్లడించారు. అయితే సిరియా రెబల్స్కు ఉక్రెయిన్ సాయం చేసినట్టు వారం రోజుల క్రితం రష్యా ఆరోపించింది. డ్రోన్లు, ఆయుధాలను ఇచ్చినట్టు మాస్కో వెల్లడించింది. సిరియా ఉగ్రవాదులకు కీవ్ మద్దతిస్తుందని ఇరాన్ కూడా ఆరోపించింది. రష్యా ఆరోపణలో నిజం లేదని టైకీ స్పష్టం చేశారు. సిరియాలో పరిణామాలపై ఉక్రెయిన్కు ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెప్పారు. ఇరాన్ రష్యా ఆరోపణలను ఖండిస్తున్నామని, నిర్ణయాత్మకంగా తిరస్కరిస్తున్నామని టైకీ తెలిపాడు. అయితే సిరియాలో బషర్ అల్ అసద్కు ఎందుకు రష్యా సహకరించలేదు అన్నదానికి ఉక్రెయిన్ సమాధానమిచ్చింది. యుద్ధంలో కీవ్ సేనల దాడికి మాస్కో తీవ్రంగా నష్టపోయిందని కీవ్ తెలిపింది. ఈ కారణంగానే మెజారిటీ బలగాలను, ఆయుధాలను సిరియాలో రష్యా మోహరించలేకపోయిందని అంచనా వేసింది. యుద్ధం నుంచి మాస్కో దృష్టి మరలిస్తే ఓటమి తప్పదని పుతిన్కు బాగా తెలుసని ఉక్రెయిన్ చెబుతోంది. అందుకే సిరియాలో అసద్ పాలనకు ఎండ్ కార్డు పడిందని చెబుతోంది. కీవ్ చెబుతున్నది నిజమో కాదో తెలియదు. కానీ రష్యా, ఇరాన్ దేశాలు సంఘర్షణలతో సతమతమవుతున్నాయి. లెబనాన్ సాయుధ దళాలు, హిజ్బుల్లా పరిస్థితి కూడా దీనంగా ఉంది. ఈ మూడు పరిణామాలను చూసే సిరియాలో రెబల్స్ మళ్లీ దాడులకు దిగినట్టు నివేదికలు వెలువడ్డాయి. అసలే ఉక్రెయిన్కు లాంగ్ రేంజ్ మిస్సైళ్లతో దాడికి అమెరికా అధ్యక్షుడు బైడెన్ అనుమతి ఇచ్చాడు. ఈ తరుణంలో రష్యా వాయుసేనను సిరియాకు పంపించలేని పరిస్థితి నెలకొంది. ఒకప్పుడు వాగ్నర్ గ్రూపును పంపిన పుతిన్ ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా పోయింది. రష్యా తరపున యుద్ధంలో పోరాడేవారు లేక పుతినే సైన్యాన్ని ఉత్తర కొరియా నుంచి సైన్యాన్ని, ఇతర దేశాల నుంచి ఫైటర్లను రప్పించుకుంటున్నాడు. అలాంటిది సిరియాకు సైన్యాన్ని పంపించడం అంటే పుతిన్ తన గొయ్యిని తానే తవ్వుకున్నట్టే. ఈ విషయం పుతిన్కి కూడా బాగా తెలుసు. అందుకే ఆ సాహసం చేయలేకపోయాడు. రెండు వేల పదహారులో రష్యా ప్రశాంతంగా ఉంది. అప్పట్లో ఎలాంటి యుద్ధం లేదు. అసద్కు మద్దతుగా క్షేత్రస్థాయిలో పోరాడేందుకు వాగ్నర్ను, గగనతలంలో పోరాడేందుకు వాయుసేనను పంపించాడు. దీంతో సిరియాలో అప్పటి రెబల్స్ పోరాటాన్ని అసద్ బలగాలు సమర్థవంతంగా అడ్డుకోగలిగాయి. కానీ పదమూడేళ్ల తర్వాత రష్యా పరిణామాలను గుర్తించిన సిరియల్ రెబల్స్ ఒక్కసారిగా అలెప్పోపై దాడి చేశారు. అక్కడి నుంచి సిరియాను తమ నియంత్రణలోకి తీసుకున్నారు. సిరియాలో పరిణామాలు అరబ్ దేశాలను ఆశ్చర్యపరిచింది. సిరియాలో రెబల్స్ విజృంభించడంతో మళ్లీ అస్థిరత ఏర్పడుతుందన్న భయాందోళనలు పెరిగాయి. నిజానికి ఉక్రెయిన్, లెబనాన్, గాజా యుద్ధాల కారణంగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు పెరిగాయి. అసద్ బలహీనపడడానికి ఇజ్రాయెల్ యుద్ధం కూడా ఓ కారణం. లెబనాన్పై ఇజ్రాయెల్ యుద్ధానికి దిగడంతో సిరియా నుంచి హిజ్బుల్లా పూర్తిగా వైదొలిగింది. ముందు తమ సొంత అడ్డాను కాపాడుకోవాలని నిర్ణయించాయి. అయితే ఇజ్రాయెల్ దాడిలో హిజ్బుల్లా తుక్కుతుక్కైంది. ఎంతమంది హిజ్బుల్లా ఫైటర్లు చనిపోయారో కూడా తెలియడం లేదు. ఈ పరిణామాలను సిరియా రెబల్స్ నిశితంగా పరిశీలించారు. అనువైన సమయం చూసి సిరియాలోని రెబల్స్ అలెప్పోపై దాడి చేశారు. దీంతో అసద్ పాలనకు రక్షణ లేకుండా పోయింది. సిరియాలో రెబల్స్ విజయం, అసద్ పారిపోవడం పుతిన్కు ఎదురుదెబ్బేనని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఎందుకంటే తూర్పు మధ్యధరా ప్రాంతంలోని రష్యా మిలిటరీ బేసులకు ఇబ్బందులు తప్పవు. మధ్యధరా తీరంలోని సిరియన్ పోర్టు సిటీ టార్టస్లో, హెమిమిమ్లో రష్యాకు మిలిటరీ స్థావరాలు ఉన్నాయి. ఈ రెండింటిని నలభై తొమ్మిది సంవత్సరాలకు రష్యా లీజుకు తీసుకుంది. రష్యా అంటేనే రెబల్స్ బుసగొడుతున్నారు. ఇప్పుడు ఆ రెండు సైనిక బేస్ను మాస్కో ఖాళీ చేయాల్సిన పరిస్థితులు తలెత్తాయి. టార్టస్, హెమిమిస్ స్థావరాల ద్వారా అసద్కు మద్దతు ఇవ్వడంతో పాటు మధ్యధరా సముద్రంలో తమ ఆధిపత్యాన్ని రష్యా కొనసాగించేది. ఈ ప్రాంతంలో అమెరికా ఆధిపత్యాన్ని రష్యా సవాల్ చేసేది. అయితే రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున ఉక్రెయిన్పై అధ్యక్షుడు పుతిన్ యుద్ధానికి దిగారు. ఇప్పటివరకు జరిగిన ఉక్రెయిన్ యుద్ధంలో నవంబర్ అత్యంత దారుణమైన నెలగా బ్రిటన్ రక్షణ మంత్రిత్వ శాఖ అంచనా వేసింది. ఈ నెలలో రష్యా తరపున పోరాడుతున్న సైనికులు నిత్యం పదిహేను వందల మంది మరణించి ఉండొచ్చు, లేదంటే గాయపడి ఉండొచ్చని యూకే అంచనా వేసింది. ఆగస్టులో ఉక్రెయిన్ సైన్యం రష్యాలోకి చొరబడింది. రష్యాకు చెందిన పదమూడు వందల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని ఉక్రెయిన్ తమ నియంత్రణలోకి తీసుకుంది. అయితే ఇటీవల కొంత మేరకు ఉక్రెయిన్ సైన్యాన్ని మాస్కో బలగాలు వెనక్కి నెట్టాయి. అయితే సిరియాలో రష్యా వెనక్కి తగ్గిన తర్వాత కరస్క్లో ఉక్రెయిన్ దూకుడు పెంచే అవకాశం ఉంది. కరస్క్ తూర్పు ఉక్రెయిన్లో పోరాటం రష్యాకు కష్టమని కీవ్ అంచనా వేస్తోంది. మరోవైపు ఉక్రెయిన్కు మళ్లీ మిలిటరీ సాయాన్ని అమెరికా అందిస్తోంది. ఇప్పుడు కాకపోతే ఆ తర్వాత కుదరదన్నట్టు వాషింగ్టన్ వ్యవహరిస్తోంది. తాజాగా మరో బిలియన్ డాలర్ల ఆయుధ ప్యాకేజీని అందించింది. ఈ విషయాన్ని అమెరికా రక్షణ శాఖ మంత్రి లాయిడ్ ఆస్టిన్ రెండు రోజుల క్రితం ప్రకటించారు. ట్రంప్ అధికారంలోకి రాకముందే ఏదో ఒకటి తేల్చుకోవాలని ఉక్రెయిన్ కూడా ఆరాటపడుతోంది.
తాను బాధ్యతలు చేపట్టిన తొలి రోజే యుద్ధాన్ని ఆపేస్తానని ట్రంప్ చెప్పారు. తాజాగా ఉక్రెయిన్ యుద్ధాన్ని పిచ్చి పనిగా ట్రంప్ అభివర్ణించారు. ఈ పిచ్చి పనిని రెండు దేశాలు ఆపాలని ట్రంప్ స్పష్టం చేశారు. తాజాగా మరో కీలక పరిణామం కూడా చోటు చేసుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో అగ్ని ప్రమాదానికి గురైన ఫ్రాన్స్లోని నోట్రేడామ్ కెథడ్రల్ చర్చి పునర్ప్రారంభోత్సవానికి ట్రంప్, జెలెన్స్కీ హాజరయ్యారు. ఇరువురు నాయకులతో కలిసి ఫ్రాన్స్ అధ్యక్షుడు సమావేశమయ్యారు. అనంతరం జెలెన్స్కీ మాట్లాడారు. న్యాయమైన మార్గంలో యుద్ధాన్ని ముగించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని ఉక్రెయిన్ అధ్యక్షుడు స్పష్టం చేశారు. మాక్రాన్ సైతం ఇదే విషయం స్పష్టం చేశారు. ట్రంప్ మాత్రం యుద్ధాన్ని పిచ్చి పనిగా పేర్కొనడం విశేషం.